శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు కార్తీక అమావాస్య. ఈ వేళకి మనకి కార్తీక మాసం పరిసమాప్తమైంది అని అందరికీ తెలియచేస్తూ నవంబర్ ఒకటో తారీఖు నుండి డిసెంబర్ ఒకటో తారీఖు వరకు ఆకాశదీప పూజ అనేటటువంటి కార్యక్రమం ఆలయంలో జరుగుతుంది. అన్ని ఆలయాల్లో కూడా జరుగుతూ ఉంటాయి. అయితే కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో డిసెంబర్ ఒకటో తారీఖు వరకు ఆకాశ దీపం పూజ జరుగుతుంది అని మన గ్రూప్ సభ్యులందరికీ భక్తులందరికీ కూడా తెలియచేయడం జరిగింది. ఈ పూట సాయంత్రం ఐదున్నర గంటలకి ఆకాశదీప కార్యక్రమం ఉద్వాసన ఉంటుంది. ఈ యొక్క ఆకాశదీప కార్యక్రమంలో ఇప్పటి వరకు ఎందరో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నారు. అందరికీ శుభాశీస్సులు అందజేస్తూ సాయంత్రం జరిగేటటువంటి ఆకాశదీప ఉద్వాసన కార్యక్రమం ఐదున్నరకు ఉంటుంది. అందరూ పాల్గొని ధన్యులు కాగలరని విజ్ఞప్తి చేస్తున్నా. జై శ్రీరామ్.